ఒకవేళ ఈ ఉప ఎన్నిక ఏదైతే జరిగిందో ఇప్పుడు రాబోయే పది స్థానాల్లో ఏది చెప్తా ఉన్నారు లేదా దానం నాగేంద్ర కడియం శ్రీహరి స్థానాల్లో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ కాంగ్రెస్ కి పట్టం కడతారు అనేది ఎంతవరకు కరెక్ట్? ఇద్దరు గెలిచారు.
ఒక్కటేనండి, బీజేపీ పార్టీ ఇప్పటికైనా సోయి తెచ్చుకొని, టీఆర్ఎస్ పార్టీ ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మనం గెలవగానే చెరో సీట్ చెరో సీట్లో పోటీ చేస్తే జరగదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికైనా వాళ్ళు ఎట్లయినా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు మోడీకి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యండి గ్రామీణ ప్రజల యువకులందరూ కూడా, సిటీ వాళ్ళు కానీ
ఉమ్. అవును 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 బీజేవైఎం అవును
దానికి వాళ్ళు హిందూ హిందూ బీజేపీ అయ్యిండు, వాళ్ళు హిందూ బీజేపీ అయ్యిండు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు, కానీ వానికి లీడర్ లేడు.
ఉమ్. రైట్. ఉమ్.
వానికి లీడర్ కొరత ఉన్నది, బీజేపీకి లీడర్ కొరత ఉన్నది.
ఉమ్. బీజేపీకి.
ఇప్పటికైనా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఏదైతే వీళ్ళందరూ పార్లమెంట్ మెంబర్స్, వీళ్ళందరూ కూర్చొని ఆలోచించుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆలోచించకపోతే ఇంకెందుకు? అరవై సీట్లలో మొన్న మనం గెలిచినాం, మళ్ళీ మన డిపాజిట్ పోగొట్టుకునే దీపక్ రెడ్డిని మళ్ళీ పట్టుకత్తరి.
అవును.
అదే దీపక్ రెడ్డిని అందరికంటే వెనక సీరిత్తిరి టికెట్.
ఉమ్.
ముందుగా ముందుగా ఇస్తే అయిపోవు కదా ఇదే టికెట్, పని అన్న జరుగు కదా.
పని చేసుకున్నాడు.
దత్తాత్రేయ గారి బిడ్డను ఇస్తే మనం సెకండ్ మెజార్టీ ఉంటుంది కదా, మన ముఖాన తొంగి సుత్తురు కదా.
అవును. ఉమ్.
ఇప్పుడు టీఆర్ఎస్ ముఖాన తొంగి సూత్తరు సూ సూతురు, కానీ KCR ఆరోగ్యం మంచిగా లేదు.
రైట్.
KCR గట్టిగా ఉంటే మా బీజేపీ ముఖాన్ని ఎవరు చూడండి.
ఉమ్.
KCR ఆరోగ్యం మంచిగా లేదు, ఈయన ఈ పిల్లగాని టెంపర్తనం పోలే, కేటీఆర్ దినమింత చెడిపోతాను.
కేటీఆర్. ఉమ్.
ఆ కవితమ్మ గట్టిగా కాలిపోయింది, ఆ కవితమ్మ లొల్లి కూడా మంచిగా లేదు.
ఉమ్. ఉమ్.
మా బావాలు అంచకుండా అంట అంటది.
హ్మ్.
ఈమెకేముండే కిరాయి ఇంట్లుండే, ఈమె కిరాయి ఇంట్లుండే, ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లు ఉన్నది,
అవును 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 మీరు చూడండి కాదు అది.
మేము చూడండి కాదు కదా, కిరాయి ఇంట్లో ఉన్నావు కదా నువ్వు, మరి కిరాయి ఇంట్లో ఎందుకు లేవు?
అవును అవును. ఉమ్.
దాన్ని నితీష్ కుమార్ గారికి కారు లేదు సరిగ్గా కారు.
ఉమ్.
ఆయన కొడుకు ఆ రాజకీయాలకు రాలే, ఆయనకు ఒక కొడుకున్నాడు, ఆయన కూతురు కూడా ఉన్నది, వాళ్ళు ఎవరికి రాజకీయాలకు రాలేదు?
రాలే. అవును అవును. లేరు కదా, దూరంగా ఉన్నారు. ఉమ్.
మీరే ఎందుకు రాజకీయాలకు వచ్చిండ్రు?
ఉమ్.
అసలు మీ పాత్ర ఏమైనా ఉన్నదా? అసలు మీ పాత్ర తెలంగాణ పోరాటంలో మీ పాత్ర ఉన్నదా?
ఉమ్.
మీరు అప్పుడు అమెరికాలో కాలిపోయింది, అమెరికాలో ఉన్నారు.
లేదా? ఉమ్. ఉమ్.
అచ్చా మా నాయనను జడగొడతానని తిట్టిండ్రు.
ఉమ్.
అసొంటి వాళ్ళు మళ్ళా ఇక్కడ కత్తిరి మీకు
అదే రాజకీయాల్లో దూరారు. ఉమ్.
మీ కాగితాలు సరిగ్గా లేకుంటే, మీ కాగితాలు కూడా సరిగ్గా లేవు కదా, గటువంటి స్థితులు ఉండేవి.
ఉమ్. అవును. ఉమ్.
గటువంటి వాళ్ళు వచ్చి మీరు ఈ రాజ్యం నాశనం చేత్రి.
ఉమ్.
తెలంగాణను కష్టపడ్డ పన్నెండు వందల మంది బలిదానానికి కారణం ఎవరు?
ఉమ్.
తెలంగాణ పోరాటం కదా.
అవును.
అలా టీఆర్ఎస్ వాడు తెచ్చిండా? అలా మీ పాలు పాలోడు తెచ్చిండా?
లేదు కదా, లేదు కదా.
అమాయకులు తెచ్చిండు కదా,
అప్పుడు అదే బీసీ ఎస్టీ ఎస్సీ కులోలే కదా చనిపోయింది ఇప్పుడు.
గా వాళ్ళే కదా చచ్చిపోయింది. అంటే రెడ్లు కూడా చచ్చిండ్లు, రెడ్లు కూడా చచ్చిండ్లు.
రెడ్లు. అవును అవును.
కానీ అందుకే KCR అయినా ఇవాళ బీజేపీ వాళ్ళైనా తరిచి చూసుకోవాలి.
హ్మ్.
ఏం చూసుకోవాలి? మూడు రాష్ట్రాలు ఇచ్చిన రోజు నాలుగో రాష్ట్రం ఎందుకు ఇయ్యలే?
హ్మ్.
వెంకయ్యనాయుడు పురుషార్థం వల్లనే కదా ఇయ్యని.
అవును. అవును.
చంద్రబాబు నాయుడు వెంకయ్యనాయుడు ఆనాడు కలిసి రాకుండా చేసిండ్రు కదా.
హ్మ్.
మిడ్టర్మ్ పోల్ ఎందుకు తెచ్చిండ్రు?
హ్మ్.
అద్వానీ గారు ప్రధానమంత్రి అయ్యేతుడు ఉండే.
అవును.
ఇదే నాయుడు గారు పుణ్యమే కదా.
అవును.
నాయుడు గారు రెండు సార్ల మాత్రమే అసెంబ్లీ మెంబర్గా గెలిచిండు.
హ్మ్.
నాలుగు సార్ల కర్ణాటక నుంచి నామినేటెడ్ అయి రాజ్యసభ పోయిండు.
హ్మ్.
ఆయన చరిత్ర గది.
అవును.
అరవై ఏడుల జనసంఘ్ పేరు మీద, డెబ్బై ఎనిమిదిల జనతా పార్టీ పేరు మీద,
హ్మ్.
బీజేపీ పేరు మీద ఎనభై మూడులో గెలిచిన జంగారెడ్డిని గవర్నర్ కానీయలే ఈ పురుషార్థుడు.
అవును. అవును. అవును.
నేను అప్రహాదికంగా రెండుసార్లు ప్రెసిడెంట్ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ చెప్తాడు.
అవును.
ఒకసారి నామినేషన్ ఎత్తే ఏడ్చిండు, వల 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 ఏడ్చిండు.
హ్మ్.
జంగారెడ్డి గారు నామినేషన్ ఎత్తే జంగారెడ్డి గారు ఊరుకుంటే రెండోసారి అయిండు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జల్లనోడు దేశానికి నాయకుడు అయిండు. అద్వాని గారు చలవ వలన చలవ వలన దేశానికి నాయకుడు.
హ్మ్.
కిషన్ రెడ్డి గారు యువమోర్చా నాయకుడు.
అవును.
తెలంగాణలో ఏం లేదు.
ఏం లేదు. అదే అంటున్నా. ఇప్పుడు ఎందుకు తెలంగాణలో
పదివేల ఓట్లతోని ఓడిపోయిన పదివేల ఓట్లతోని ఓడి ఓడిపోయిన బాబు మన
దీపక్ రెడ్డి.
అది బాలరెడ్డి గారు మళ్ళీ నెక్స్ట్ టైం గెలుసు.
బాలరెడ్డి. అవును.
ఈ పురుషార్థుడు మళ్ళీ టికెట్ తెచ్చుకున్నాడు వెంకయ్యనాయుడు.
హ్మ్. హ్మ్.
వెంకయ్యనాయుడు టికెట్ తెచ్చుకొని మళ్ళీ నిలబడ్డాడు. ఆయన నిలబడి ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
కాలు మొక్కిన టికెట్ ఇవ్వలే. ఓవైసీ కుటుంబం ఎంటర్ కావటానికి ప్రధాన కారణం ఎవరు? నువ్వు.
ఎవరు?
ఏడుగురు ఎమ్మెల్యే ఇవాళ ఏడుగురు ఎంపీ ఉండటానికి ప్రధాన కారణం ఎవరు? వెంకయ్యనాయుడు.
హ్మ్.
వాళ్ళ కుటుంబం ఎందుకు వచ్చింది? రజాకార్ల కుటుంబం బయటికి ఎందుకు వచ్చింది? మీరు చేసిన పురుషార్థం.
హ్మ్.
ఆనాడు ఆనాడు కనుక నువ్వు టికెట్ తీసుకోకపోతే
హ్మ్.
బాలరెడ్డి గారు గెలిచేటోడు కదా.
అవును.
బాలరెడ్డి గారు గెలిచేటోడు.